Welcome to our channel. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం పరిధిలోని నెమకల్లులో పింఛన్ల పంపిణీ ప్రజావేదిక కార్యక్రమాల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు.
ఆశ ఊపిరిగా తరగని ఓపికగా సాగినది నీ పయనం ఓ చంద్రన్న. పెద్దోళ్ళ కష్టాలలో నా చేయూతగా నువ్వు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చావుగా. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
ఏదైనా మనం ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే ఆంజనేయుని తలుచుకుని అక్కడి నుంచి పని ప్రారంభిస్తాం. నేను కూడా మీ ఊరి అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నాకు ఆ శక్తిని, ధైర్యాన్ని, తెలివితేటలిమ్మని ఆంజనేయ స్వామిని ప్రార్థించి ఇక్కడికి వచ్చాను నేను. నా లెక్క ప్రకారం తిరుగు లేకుండా మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది, దాంట్లో అనుమానం లేదు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, నేను ఎప్పుడూ పేదల పక్షానుండాలని చెప్పేది నా ఆలోచన. ఏ నిరుపేదలైతే ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి పూర్తిగా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. నేను ఎన్నికల కంటే ముందు చెప్పాను, ఆ రోజు నేను మీకు ఇచ్చిన హామీ పింఛన్లు పెంచుతానని చెప్పాను. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నుంచి ఇస్తానని మీకు హామీ ఇచ్చాను. ఈరోజు మీరు చూస్తే నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి పెంచి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కూడా ఒకేసారి మీకు పింఛన్లు అందించాను. నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ఎనభై నాలుగు ఎనభై ఐదులో పెట్టారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దాన్ని డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదహైదులో రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను. అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. ఐదు నెలల్లో మీరు చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ విధంగా పేదవాళ్ళకి ఇచ్చామంటే నాకు అనిపిస్తుంది నా జీవితం ధన్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్లకు న్యాయం చేశాను కాబట్టి. మళ్ళీ ఒక నెల మీరు పింఛన్ తీసుకోకపోతే ఆ పింఛన్ క్యాన్సిల్ అయిపోతుంది. కానీ నేను ఈరోజు ఆలోచించింది, ఒక నెల తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో మూడు నెలల పింఛను మీకు ఇచ్చే ఏర్పాటు చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే మగవాళ్ళు చనిపోతే ఆ ఇల్లు అనాథ కాకూడదని భార్యకు ఇమ్మీడియట్ గా పింఛనిచ్చే ఏర్పాటు చేశాను. ఆటోమేటిక్ గా మీకు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
Thanks for watching. For more interesting updates, please subscribe my channel.